ప్రపంచ చరిత్రలో ఈ మీరు తిరగేసిన లిస్టు తిరగండి, మీరు కావాలంటే గవర్నమెంట్ తరపున నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు కేర్ తెప్పిస్తారో రమేష్ గారు హాస్పిటల్, కార్డియాలజీ హాస్పిటల్ రికార్డులు తీయండి, బైపాస్ తీసిన రికార్డులు బయట పెట్టండి. వాడు బైపాస్ 4 వాళ్ళు కూడిపోయినాడికి ఎల్డిఎల్ చూడండి, హెచ్డిఎల్ చూడండి, అది చూసి దానికి దీనికి ప్రజలు నమ్మేదానికి సంబంధం ఉందని అడగండి. ఎల్డిఎల్ ఎక్కువ ఉండడానికి హార్ట్ డిసీజ్ రావడానికి దమ్మిడి సంబంధం లేదు, దమ్మిడి సంబంధం లేదు. కానీ మన అందరిని అమ్మో ఎల్డిఎల్ కొంప మునిగిపోతుందని చెప్పని మన భ్రమలో పెట్టి నాశనం చేశారు. సరే షుగర్ వద్దాం, ఇలా కూర్చుని కుళ్ళిపోతే అక్కడికి వెళ్తుంది. దీనికి కారణం ఏంటి? మీరు కేవలం మీరు ఇచ్చిన మందు ఎందుకు పనిచేస్తుందంటే బ్లడ్ అనే ఒక ఆర్గాన్లోంచి మాయం చేసి ఇంకో చోట కూర్చోబెడతారు. అందుకని అక్కడ జరుగుతుంది విధ్వంసం అంట, అక్కడ జరుగుతుంది విధ్వంసం. ఇది అసలు షుగర్ అంటే ఏంటో తెలుసుకుంటే ఫస్ట్ మనకి ఎందుకు వస్తుందని ఈ ప్రాబ్లం ఎక్కడ బిగినైందో అర్థం చేసుకుంటే దాన్ని ఎలా సరి చేసుకోవాలో అర్థమవుతుంది. మన ఆహారంలో తినే ఆహారం 3 కేటగిరీలుగా ఉంటుందండి. మీకు అర్థమయ్యే భాషలో చెప్తానండి. ఒకటి కార్బోహైడ్రేట్ అంటే పిండి పదార్థాలు. కార్బోహైడ్రేట్ అంటే మనం తినే పంచదార కానీ ఏదైనా స్వీటు, హాటు, మన చక్కెరలు, చెకోడీలు, ఈ మొక్కజొన్నలు మొత్తం ఇవాళ తినే దోశలు, గారెలు, బూర్లు, ఇప్పుడు పొద్దు నుంచి మీరు రాత్రి వరకు తినేది లెక్కేస్తే 99% కార్బోహైడ్రేట్. కాఫీలు, టీలు, ఏదైనా ఎనీథింగ్ మనం తినేదంతా పిండి పదార్థం. ఈ పిండి పదార్థాన్ని గ్లూకోజ్ అంటాం, షుగర్ అంటాం. ఏదైనా పేర్లు ఒకటే. బెజవాడ విజయవాడ లాగా షుగర్ అన్నా గ్లూకోజ్ అన్నా కార్బోహైడ్రేట్ అన్నా మూడు ఒకటే. ఇది ఒక ఐటమ్. రెండోది ప్రోటీన్. ప్రోటీన్ అంటే మన శరీరంలో మంచి కండ పెరగడానికి, ఆర్గాన్స్ ఫామ్ అవడానికి కావాల్సిన ప్రోటీన్, ఇది ప్రోటీన్. మూడవది ఫ్యాట్. ఆహారంలో ఈ మూడు ఉంటాయి. ఈ మూడిట్లో నిజానికి మనిషికి అత్యవసరంలో కావాల్సింది ఏంటంటే శరీరానికి మేలు చేసి కండను పెంచే ప్రోటీన్ ఒకటి, ఫ్యాట్ కావాలి. ఫ్యాట్ నుంచి వచ్చే ఫ్యాటీ యాసిడ్స్, వీటితోనే మనుగడ ఉంటుంది. కానీ మనం ఏం చేసాం, కార్బోహైడ్రేట్ అవసరం మనిషికి దమ్మిడి కూడా లేదు. గుర్తుపెట్టుకోండి, కార్బోహైడ్రేట్ అవసరం మనిషికి దమ్మిడి కూడా లేదని నిదర్శనం ఎస్కిమోలు. ఎస్కిమోలు అనే ఒక మానవ జాతిలో ఒక జాతి వాళ్ళకు ఉండేవాళ్ళు అలాస్కాలో మనకు ఉంటారు, అంటార్క్టికాలో ఉంటారు కదా. వీళ్ళు వాళ్ళ జీవితాన్ని పరిశీలిస్తే జీవితంలో పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేలోపు కార్బోహైడ్రేట్ ఎంత కూడా తినరు వాళ్ళు, ఎంత కూడా తినరు. అంటే పచ్చి మాంసమే తింటారు వాళ్ళు, ఎందుకంటే కాల్చడానికి మంట ఉండదు కదా, మంచే ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఎన్నాళ్ళైనా వాళ్ళకి ఒక్క జబ్బు లేకుండా దశాబ్దాల పాటు సర్వైవ్ అవుతున్నారంటే అదే కారణం. వాళ్ళని తీసుకొచ్చి మనం రెగ్యులర్ కార్బోహైడ్రేట్ పెట్టిన తర్వాత ప్రయోగం జరిగింది, వాళ్ళకి రోగాలన్నీ వచ్చినాయి. తిరిగి మళ్ళీ మానిపించేసి మళ్ళీ వాళ్ళ పాత విధానంలో తీసుకెళ్తే ఉన్న రోగాలు మొత్తం పోయినాయి. సో అది సక్సెస్ఫుల్. మనకు అవసరం లేని కార్బోహైడ్రేట్ని జీవితంలో మొత్తం తింటా వచ్చాం. ఎప్పుడైతే తింటా వచ్చామో తింటే ఏం జరుగుతుంది? ఇడ్లీ తిన్నారు, ఇడ్లీ అంటే కార్బోహైడ్రేట్, ఇడ్లీనో దోశో ఏదైనా సరే తిన్నారు. ఉదాహరణకి మీరు 6 ఇడ్లీ తిన్నారు, తింటే ఏం జరుగుతుంది? ఇడ్లీ అనేది కార్బోహైడ్రేట్. ఇప్పుడు మీరు 6 ఇడ్లీ తిన్నారు. ఈ 6 ఇడ్లీ ఏమవుతుందంటే ఇది తినగానే మన శరీరంలో ప్యాంక్రియాస్ ఉంటుంది. ఈ ప్యాంక్రియాస్లో ఆల్ఫా సెల్స్, బీటా సెల్స్ అని రెండు ఉంటాయి. Alpha cells, beta cells. ఈ ఆహారం కార్బోహైడ్రేట్ తినగానే మన శరీరంలో ప్యాంక్రియాసెస్లో ఉండే ఆల్ఫా సెల్స్ దీన్ని, ఈ ఆహారాన్ని గ్లూకోజ్ అనే పెట్రోల్ కింద మారుస్తాయి. గ్లూకోజ్ అనే పెట్రోల్ కింద మారుస్తాయి. ఒక పెట్రోల్ ఎక్కడికి వెళ్ళాలండి? బండిలో పెట్రోల్ ఎక్కడ కొడతాం? కారులో కానీ పెట్రోల్ ట్యాంకులో కొట్టాలి. ఎందుకు పెట్రోల్ ట్యాంకులో కొట్టాలి? ఆ పెట్రోల్ ట్యాంక్ అలా తయారు చేయబడి ఉంటుంది. అంటే ఆ తిరిగే అంతర వ్యవస్థ అంతా అందులో ఉంటేనే వాడతాం. అంతేగాని పెట్రోల్ డిక్కీలోనో కారు సీట్లోనో కొట్టిస్తే ఉంటుంది అది? పెట్రోల్ ఎక్కడికి వెళ్ళాలి? పెట్రోల్ ట్యాంక్ వెళ్ళాలి. అలానే ఇది మీరు తిన్న కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ అనే శక్తిగా పెట్రోల్గా మారితే, మీకు అర్థం కావడం కోసం పెట్రోల్ అంటున్నా. ఈ పెట్రోల్ ఎక్కడికి వెళ్ళాలి? ఈ పెట్రోల్ మన శరీరంలో ఉండే పెట్రోల్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళాలి. ఆ పెట్రోల్ ట్యాంక్ పేరు ఏంటంటే యువతలరా, ఆ పెట్రోల్ ట్యాంక్ పేరు ఏంటంటే సెల్. మనిషి శరీరంలో ఉండే petrol tank human cell, cell అంటాం. ఈ సెల్ ఎలా ఉంటుందంటే మీకు అర్థం కావడానికి వచ్చే ఒక కాయలాగా ఉంటుంది. ఒక కాయలాగా ఉంటుంది అనుకో, ఒక కాయ షేప్లో ఉంటుంది. ఈ కాయకు చుట్టూతా ఈ మూత ఎలా ఉందో అలా మూతలు పెట్టి ఉంటాయి, మూతల్లాగా ఉంటాయి, క్లోజ్ చేసిన మూతలు ఉంటాయి. ఆ మూతల్ని రిసెప్టార్లు అంటాం, రిసెప్టార్స్ అంటాం. ఇది సెల్, పెట్రోల్ ట్యాంక్ అనుకోండి, దీనికి మూతలు ఉంటాయి, డిఫరెంట్ మూతలు ఉంటాయి. ఆ మూతలు రిసెప్టార్లు అంటాం. దీని చుట్టూత ఒక లిక్విడ్ వాచ్మెన్ లాగా కాపలా కాస్తూ ఉంటాం సెల్ చుట్టూత. ఈ లిక్విడ్ పేరు జాగ్రత్త గుర్తుంచుకోండి, హైడ్రాక్సీ కీటోన్స్. ఇక్కడ ఒక వాచ్మెన్ కాపలా కాస్తూ ఉంటాడు లిక్విడ్ ఈ సెల్ చుట్టూత. ఆ వాచ్మెన్ పేరు హైడ్రాక్సీ కీటోన్స్. ఇది కాపలా కాస్తూ ఉంటుంది. కాపలా కాస్తే ఇప్పుడు ఈ గ్లూకోజ్ తయారవుతుంది కదా, ఈ మార్చిన గ్లూకోజ్ ఇడ్లీ తిన్న గ్లూకోజ్ అయింది. ఈ గ్లూకోజ్ సరాసరి వెళ్ళి సెల్ దగ్గరికి వెళ్తుంది, పెట్రోల్ ట్యాంక్ దగ్గరికి వెళ్తుంది. ఇది ఎలాంటిదంటే, ఇప్పుడు ఎమ్మెల్యే గారింటికి ఎవడో ముక్కు మొహం తెలియనాడు వచ్చాడు. ఎమ్మెల్యే గారింటికి వచ్చాడు, ముక్కు మొహం తెలియనాడు. వాచ్మెన్ ఉంటాడు, వీడెవడో తెలియదు. ఈ గేటు తీస్తాడా? ఈ గేటు తీస్తాడా? తీయడు. అలానే ఇక్కడుండే లిక్విడ్ కాపలాదారుడైన హైడ్రాక్సీ కీటోన్స్ అనే లిక్విడ్ గ్లూకోజ్ వెళ్తే దీన్ని పట్టించుకోదు, దాది వీటి తెలియదు, రికగ్నైజ్ చేయదు. గ్లూకోజ్ని చూస్తే తలుపు తీయదు. ఈ గ్లూకోజ్ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇక్కడ వెయిట్ చేస్తుంది. ఈ వాచ్మెన్ ఇది లోపల పంపడు, మూత తీసి, ఇది మూత తీసి లోపల పంపాలి. ఇది ఎలా చేయదు, ఇక్కడ వెయిట్ చేస్తాడు. ఇది ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండగా, అంటే 6 ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండగా శరీరంలో రెండోది ప్యాంక్రాసెస్లో ఉండే బీటా సెల్స్ రియాక్ట్ అవుతాయి. ఈ బీటా సెల్స్ శరీరంలో ఆల్ ప్యాంక్రాస్లో బీటా సెల్స్ అని ఉంటాయి. ఇక్కడ ఎంత గ్లూకోజ్ ఉందో సరిపడా పంపడానికి సరిపడా ఇన్సులిన్ తయారు చేసి ఈ ఇన్సులిన్ కూడా ఇక్కడికి వెళ్తుంది. ఇది ఎలాంటిదంటే ఎమ్మెల్యే గారి పిఏ రికమెండేషన్ లాంటిది అనుకోండి. వీడు బయట నుంచి ఉన్నాడు, వీడు వాచ్మెన్ పంపించట్లా. ఇలా ఎమ్మెల్యే గారు పిఏ వచ్చి రారా లోపలికి అని చెప్పి మనాడేలా అని చెప్పి లోపలికి పంపిస్తే అప్పుడు తలుపు తీస్తాడుగా. అట్లా గ్లూకోజ్ని చూస్తే ఈ తలుపు తెరుచుకోదు. ఎప్పుడైతే గ్లూకోజ్ని చూసి ఈ ఇన్సులిన్ ఎక్కడికి వెళ్ళిందో, ఇన్సులిన్ చూస్తే ఈ తలుపు తెరుచుకుంటుంది. ఇన్సులిన్ చూసి తలుపు తీస్తారు. ఈ తలుపు తీస్తే ఈ గ్లూకోజ్ ఇన్సులిన్ కలిపి సెల్లోకి వెళ్తాయి.
అప్పుడు వెళ్తాయి. ఇది సెల్. పెట్రోల్కి కారు పెట్రోల్ ట్యాంక్ ఎలా ఉంటుందో సెల్ కూడా ఒక కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, 10 ఇడ్లీ కెపాసిటీ నా సెల్కి ఉండొచ్చు. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి 6 ఇడ్లీ సరిపడా ఉండొచ్చు, మీకు 4 ఇడ్లీకి సరిపడా ఉండొచ్చు. ఈ ట్యాంక్ కెపాసిటీ ఇది ఇలా ఉంటుంది మామూలుగా. ఇట్లా ఇది గ్లూకోజ్ ఇలా ఉంది కదా. ఫ్యాట్ తింటే ఏమవుతుందంటే, ఉదాహరణ చెప్తాను మీకు కొంచెం తర్వాత తెలుస్తుంది. ఇలా ఉంది కదా, ఇలా చేస్తుంది కదా. ఇదే ఇప్పుడు నేను శరీరంలో 2 మెటబాలిజంలు ఉంటాయండి. మనిషి శరీరం 2 మెటబాలిజం పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక కారు ఉంది, కారు పెట్రోల్ మీద నడుస్తుంది, అదే కారు గ్యాస్ మీద కూడా నడుస్తుంది కదా. 2 టెక్నాలజీ మీద చేస్తారు. ఒకే కారుని పెట్రోలు బయటకు వెళ్తే గ్యాస్ మార్చుకునే విధంగా ఎలా తయారు చేస్తారో, మనిషి శరీరం కూడా 2 రకాల ఆయిల్స్ మీద నడుస్తుంది. ఒకటి గ్లూకోజ్ మీద నడుస్తుంది, రెండోది ఉంది అది ఫ్యాట్ మెటబాలిజం కూడా నడుస్తుంది. కానీ మనం నడపం అంటాడా, సాలెడ్ కూడా లోపలికైనా సార్ అన్నారు లోపల చెప్తాడు అంతే కదా. అట్లానే కీటోన్స్ రాగానే ఇది కీటోన్స్ ఇది కీటోన్స్ కాబట్టి చక్కగా దీన్ని చూడగానే తలుపు తీసి లోపల పంపించేస్తాడు దీన్ని. ఇది ఎప్పుడైతే నేరుగా లోపలికి వెళ్ళిందో ఇన్సులిన్ రావాల్సిన పని ఉందా? సరే, ఫ్యాట్ గురించి తర్వాత వెళ్దాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది మనిషిలో సిస్టమ్ ఎలా ఉంటుంది, అలానే మన శరీరంలో కూడా కొన్ని పొరపాట్లు జరుగుతాయి. మన శరీరంలో మనం కాపాడటానికి ఒక రక్షణ వ్యవస్థ ఉంటుంది, దాన్ని ఆటో ఇమ్యూన్ సిస్టమ్ అంటాం. అది నిరంతరం మనం తినే ఫుడ్ నుంచి విషాల నుంచి మనం కాపాడుతూ ఉంటుంది. అదేం చేస్తుందంటే ఒక్కోసారి పొరపాటు పడి, ఇప్పుడు నేను ప్యాంక్రాసెస్లో బేటా సెల్స్ ఉన్నాయి కదా, గ్లూకోజ్ అక్కడ కూర్చోగానే నా బేటా సెల్స్ ఇన్సులిన్ తయారు చేస్తున్నాయి కదా, దీన్ని తప్పుగా అర్థం చేసుకుని మన ఆటో ఇమ్యూన్ సిస్టమ్ మన రక్షణ వ్యవస్థ ఏం చేస్తుందంటే నా శరీరంలో ప్యాంక్రాస్ నుండి బేటా సెల్స్ చంపేస్తుంది. బేటా సెల్స్ చంపేస్తుంది. ఎప్పుడైతే బేటా సెల్స్ చచ్చిపోయినాయో ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుందా? ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుందా? ఉండదు. అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు ఇడ్లీ తింటారు, కార్బోహైడ్రేట్, ఇది గ్లూకోజ్ కింద మారుస్తుంది, ఆల్ఫా సెల్స్ బాగున్నాయి కాబట్టి. ఈ గ్లూకోజ్ వెళ్ళి ఇక్కడ కూర్చుంది. ఇక్కడ ఏమైంది? ప్యాంక్రాస్లో బీటా సెల్స్ చచ్చిపోయినాయి. ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉందా? సున్నా, ఇన్సులిన్ లేదు. ఇక్కడేమో ఇక్కడే ఉంది, వెయిట్ చేస్తుంది ఇన్సులిన్. ఇది గ్లూకోజ్ లోపలికి వెళ్తేనే మన బండి పని చేస్తుంది, ఇందులోకి వెళ్తేనే కదా మన శరీరానికి శక్తి వాడేది. బయట అంటే బ్లడ్లో ఉన్నట్టు, ఇది ఇక్కడ ఉంటుంది, బయట బాగా తింటాం కానీ లోపలికి వెళ్ళాల, లోపలికి వెళ్ళకపోతే శరీరానికి అందదు కాబట్టి ఇతను మళ్ళా తింటాడు, ఈ గ్లూకోజ్ బయట చేరుతుంది. ఇలా చేరి ఈ గ్లూకోజ్ ఎక్కువ ఇన్సులిన్ లేకపోవడం అతను చనిపోతాడు. దీన్ని టైప్ 1 అంటాం. టైప్ 1 డయాబెటిక్లో 2 రకాలు ఉన్నాయి కదా. టైప్ 1 జువైనల్ డయాబెటీస్ అంటారు. పిల్లలకి ఎక్కువగా చిన్నపిల్లల దగ్గర నుంచి 18 ఏళ్ళ లోపు వస్తుంది, ఎక్కువ 6-7 ఏళ్ల వయసులో వస్తుంది. ఇది దురదృష్టం, ఇది విధి శాపం. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తి లేదు, ఎందుకంటే ప్యాంక్రాస్లో బీటా సెల్స్ చనిపోయినాయి కాబట్టి ఇన్సులిన్ లేకపోతే గ్లూకోజ్ దాంట్లోకి వెళ్ళదు కాబట్టి చచ్చినట్టు ఈ గ్లూకోజ్ లోపలికి వెళ్ళడం కోసం ఇన్సులిన్ ఇంజెక్షన్ చేయాల్సిందే. అలా ఇన్సులిన్ ఇంజెక్షన్ చేస్తారు. ఇది టైప్ 1. ఇది టైప్ 1. అర్థమైందా టైప్ 1 అంటే ఏంటో? టైప్ 1 అంటే ఇన్సులిన్ లేకపోవడం, ప్యాంక్రాస్ లేదు కాబట్టి, ఇన్సులిన్ లేదు కాబట్టి ఈ గ్లూకోజ్ సెల్లోకి వెళ్ళాలంటే చచ్చినట్టు ఇన్సులిన్ చేయాల్సిందే. ఇది టైప్ 1. ఇప్పుడు ప్రపంచాన్ని వణికించిన విషాద కథ మనందరి కథ టైప్ 2 గురించి చెప్తా, దీని భాగవతం చెప్తా. ఇది అసలు భాగవతం. టైప్ 1 ఓకే, దీని పక్కనట్టే. ప్రపంచం అందరూ నాశనం చేస్తున్న టైప్ 2 ఇదేంటంటే, ఎమ్మెల్యే గారు వాళ్ళు పొద్దునే కొన్ని ఉదాహరణ చెప్తాను, ఆయన ఉదాహరణ తీసుకుని ఆయన అనుకోమాకండి, ఉదాహరణ మీకు అందరికీ అర్థం కావడం కోసం చెప్తాను. ఎమ్మెల్యే గారు పొద్దున్నే 6 గంటలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్ 6 ఇడ్లీ పెట్టారు. 6 ఇడ్లీ పెట్టారు. ఆయన 6 ఇడ్లీ తిన్నారు. ఇది బయట. ఆయన శరీరంలో ఏం జరుగుతుందంటే, పొద్దున్న 7 గంటలకి, టైం కూడా జాగ్రత్తగా రండి ఎమ్మెల్యే గారు, టైం కూడా జాగ్రత్తగా రండి. 6 గంటలకు ఆయన వాళ్ళ వైఫ్ పెట్టిన 6 ఇడ్లీ తిన్నారు. 6 ఇడ్లీ తింటే ఆయన శరీరంలో ఉండే ఆల్ఫా సెల్స్, ప్యాంక్రాస్లో ఉండే ఆల్ఫా సెల్స్ ఈ ఇడ్లీని గ్లూకోజ్ కింద మారుస్తాయి. ఈ గ్లూకోజ్ వెళ్ళి ఆయన పెట్రోల్ ట్యాంక్ ఆయన సెల్ దగ్గరికి వెళ్ళి ఉంచుంటుంది. ఆయన ప్యాంక్రాస్ 6 ఇడ్లీ సరిపడి ఇన్సులిన్ తయారు చేసి ఇక్కడ పంపిస్తుంది. 2 గంటలు లోపలికి వెళ్తాయి. ఎమ్మెల్యే గారి సెల్ కెపాసిటీ 6 ఇడ్లీ అనుకోండి. రాత్రంతా నిద్ర లేకుండా ఉన్నారు కాబట్టి ఇది కంప్లీట్ ఖాళీ అయిపోతుంది. సో 6 ఇడ్లీ సరిపడా ఖాళీ ఉంటుంది. ఆయన 6 ఇడ్లీ తిన్నారు, 6 ఇడ్లీ లోపలికి వెళ్ళిపోయింది. 6 ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ గ్లూకోజ్ లోపలికి వెళ్ళి ఫినిష్, ట్యాంక్ ఫుల్ అయింది. ఇప్పుడు ఆయన అరగంటలో బయటకు వచ్చారు. ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు. అక్కడ గారెలు ఏదో చేశారు సంథింగ్, ఆయన చాలా ఇష్టం. అరే ఈ గారెలు ఉన్నాయనుకోండి, ఇంట్లో ఇడ్లీ తినకపోతే అనుకుని ఆయన నాలుగు కక్కురు తాపుకోలేక గారెలు అంటే ఇష్టమని వాళ్ళు పెట్టింది కదా అని చెప్పి ఒక 6 గారెలు తినేశారు, చాలా టేస్ట్గా ఉన్నాయని. అరగంట గ్యాప్లో 7:30కి, 7 గంటలకు ఇడ్లీ తిన్నారు, ఫుల్ అయిపోయింది, సెల్ ఫుల్ అయింది. ఇప్పుడు ఆయన కేవలం నాలుగు కక్కుర్తిపడి బాగున్నాయి అని చెప్పని 6 గారెలు తిన్నారు. ఇది బయట. లోపల ఏం జరుగుతుంది? ఆయన ప్యాంక్రాస్లో ఉండే ఆల్ఫా సెల్స్ ఈ గారెల్ని 6 గారెలు గ్లూకోజ్గా మారుస్తాయి. ఈ గారె గ్లూకోజ్ ఏం చేస్తుందంటే మళ్ళీ వీళ్ళ సెల్ దగ్గర ఉంచుంటుంది. చక్కగా పనిచేస్తున్న ఆయన ప్యాంక్రాసిస్లో బీటా సెల్స్ అరగంట గ్యాప్లోనే సెకండ్ సెట్ ఆఫ్ ఇన్సులిన్ 6 గారెలు సరిపడా చేసి ఇక్కడ పెడుతుంది. 7:30 కల్లా ఇది సిచ్యువేషను. సినిమా ఎక్కడ దాకా బాగుంది. ఇప్పుడు ఈ గారెలు నిజానికి ఈ గ్లూకోజ్ ఎక్కడికి వెళ్ళాలి? లోపలికి వెళ్ళాలి, సెల్లోకి వెళ్ళాలి కదా. పెట్రోలు వెళ్తుందా? ట్యాంకులో అరగంట క్రితమేగా మనం శుభ్రంగా ట్యాంక్ నింపాం, కారులో పెట్రోల్ కొట్టి పెట్టాం, అక్కడే పార్కింగ్లో ఉంది, బయటకు వెళ్ళలేదు మనం. మళ్ళా పెట్రోల్ కొడితే తీసుకుంటుందా? అరగంట క్రితం నింపి పెట్టాం ట్యాంకుని. ఇప్పుడు మనం ఏదో నోటు కక్కుర్తిపడి మన గారెలు తింటే ఈ గారె లోపలికి వెళ్తుందా? వెళ్ళదు. ఇది అప్పుడు బయట ఉంటుంది చూసారా, బయట ఉంటుంది చూసారా, ఈ గ్లూకోజే మన బ్లడ్లో కనిపించే గ్లూకోజ్, సెల్లోకి వెళ్ళటానికి లేకుండా. నిజానికి ఈతలు రాదు. నిజానికి ఈ సెల్ విధి ఏంటంటే ఇన్సులిన్ చెప్తే చచ్చినట్టు సెల్ పనిచేయాలి. ఇన్సులిన్ చెప్పిన మాట కిక్కులు మనకుండా సెల్ వినాలి. ఇన్సులిన్ మాటే వింటుంది, కిడ్నీ చెప్పింది, బ్రెయిన్ చెప్పింది వినదు. కానీ ఇన్సులిన్ చెప్పినా వినలేని పరిస్థితి వస్తుంది. ఇది ఎలాంటిదంటే, మీ ఇంట్లో పనమ్మాయి ఉంది, పనమ్మాయిని అంటులు తోమన్నారు, తోమింది. బట్టలు కొందమన్నారు, గుంజింది. మూడో అంతస్తుకి దూకమన్నారు, దూకుతుందా? ఏ బట్టలు గుంజిందిగా, అంటులు తోమిందిగా, బాబాయ్కి ఎందుకు దూకదు? దూకమని ప్రశ్న చేస్తున్నారు. ఏం జరుగుతున్నప్పుడు దూకగలదా? ఎందుకు దూకలేదంటే అంటులు తోమటం, బట్టలు గుంజటం పరిధిలో పని, ఇది పరిధికి మించిన పని. అలా చేస్తే చచ్చిపోతుంది. కాబట్టి ఏమంటుంది, మీరు దూకాల్సిందంటే పోవమ్మా అంటుంది. అంటుంది కదా, ఎందుకని? చేయలేని పని కాబట్టి పోవమ్మా అంటుంది. అలానే ఈ ఇన్సులిన్ చెప్తే సెల్ కిక్కులు మనకుండా తీసుకోవాలి గ్లూకోజ్ని. కానీ ఇన్సులిన్ చెప్తేనే తీసుకుంటుంది, వేరే చెప్తే తీసుకోదు. కానీ ఇన్సులిన్ చెప్పినా వినలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ట్యాంక్ ఫుల్ అయ్యి ఉంది. ఇక్కడ ఉన్న ఇన్సులిన్ ఏమంటే దారులు బయట ఉన్న పాల లోపలికి అంటుంది, ఖాళీ లేదురా బాబు అని సెల్ కూడా చేస్తుంది. అలా అన్నప్పుడు ఇది ప్రెషర్ చేస్తూ ఉంటుంది, లోపలికి వెళ్ళాలి లోపలికి వెళ్ళాలని. అప్పుడు సెల్ ఇన్సులిన్ మాట కిక్కులు మనకు ఉండాల్సిన సెల్ ఇన్సులిన్ని పోరా అంటుంది. మన పనమ్మ మన ఎలా పోవమ్మా అంటుందో అలానే సెల్ కూడా పోరా అంటుంది. అంటే పోరా అని తెలుగులోనే ఇంగ్లీష్లో నేకలు పేక మాకండి, రిజెక్ట్ చేస్తుంది. అలా వ్యతిరేకించే పరిస్థితిని అది మనకుండే జబ్బు. ఆ జబ్బు పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ని సెల్ వ్యతిరేకించడాన్ని తప్పని పరిస్థితుల్లో గత్యంతరం లేక వ్యతిరేకించే పరిస్థితిని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. ఇవాళ మీరు ప్రపంచంలో చెప్పే జబ్బులన్నిటికీ ఒకే ఒక్క కారణం అది మాత్రమే. ఆ ఒకే ఒక్క కారణం. ఆ జబ్బుకే అదొక విషవృక్షం అయితే దానికి ఒక కొమ్మ షుగరు, ఒక కొమ్మ బీపీ అని లక్షణాలు, ఇవన్నీ లక్షణాలు. ఈ దీనికి ఒక కొమ్మ బీపీ, ఒక కొమ్మ షుగరు, ఒక కొమ్మ థైరాయిడ్, ఒక కొమ్మ పీసీఓడి. కానీ మొదలేంటి? ఆ మొదలు insulin resistance.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.